హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు కొన్ని బుక్స్ చూపిస్తున్నా, మీరు కూడా చూడండి. ఫస్ట్ ఫస్ట్ బుక్ చూపిస్తాను చూడండి. ఈ book creating Ammaji missions book, Ammaji missions book ఇది. ఓపెన్ చేద్దామా? ఇంకా
నేను ఇంక చెప్ప
ఇలా చూడాలి,
నేను ఇంక చెప్తాను శశి.
ఇది చూడండి.
ఒక్క నిమిషం, నేను ఇప్పుడు చెప్తా. ఈరోజు నేను మీకు పిల్లలకి యూజ్ అయ్యే కొన్ని మంచి కథల బుక్కులు చూపిద్దాం అనుకుంటున్నాను. మనం చిన్నగా ఉన్నప్పుడు మన పెద్దవాళ్ళు మనకి ఎన్నో కథలు చెప్పున్నారు.
ఇంకా
అదే కథలు ఇప్పుడు మనం పిల్లలకి చెప్దాం అనుకుంటే ఆ కథల్లో సగం కథలు కూడా మనకు గుర్తుండవు. పోనీ సొంతంగా ఆలోచించి పిల్లలకి కథ చెప్దామా అనుకుంటే మనం రోజు మన వర్క్స్లో ఉండే టెన్షన్స్కి సొంతంగా ఆలోచించి కథ చెప్దామన్నా అది అవ్వదు. పోనీ చెప్పినా ప్రతిరోజు సొంతంగా ఆలోచించి కథలు అయితే చెప్పలేము. కాబట్టి బుక్స్ అనేది చాలా మంచి సోర్స్. ప్రతిరోజు పడుకునే ముందు పేరెంట్స్ పిల్లల్ని పక్కన పెట్టుకొని ఒక బుక్ చూపించి కథ చెప్పడం అనేది అది ఆ ఎక్స్పీరియన్సే చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు బాగా కథలు వినడం వల్ల వాళ్ళల్లో ఊహాశక్తి అనేది పెరుగుతుంది. ఇప్పుడు మనము కథలు చెప్పలేక మొబైల్ ఇవ్వడము, టీవీ చూపడము, వాటికంటే ఒక బుక్ చూపిస్తే వాళ్ళల్లో ఆలోచి వాళ్ళల్లో ఆలోచించే శక్తి కూడా బాగా పెరుగుతుంది అనమాట.
ఇది ఇలా ఉంటుంది,
మనకి మార్కెట్లో చాలా రకాల కథల బుక్కులు దొరుకుతూ ఉంటాయి. ఏదన్నా ఒక చిన్న బుక్ చూసుకున్నా మనకి మినిమం టూ హండ్రెడ్ పెట్టందే ఏ కథల బుక్ రాదు. నేను కూడా మా పాప కోసం చాలా బుక్స్ కొన్నాను, చాలా వెతికాను కూడా, ఏదైనా మంచి బుక్స్ దొరుకుతున్నాయా దొరుకుతాయా అని. అలా వెతుకుతున్నప్పుడు నాకు ఒక మంచి పబ్లికేషన్స్ దొరికింది. అదేంటంటే pratham books. ఈ pratham books అనేది నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్. అంటే వీళ్ళ మోటో ఏంటంటే ప్రతి పిల్లాడి దగ్గర ఒక బుక్ ఉండాలి అన్న ఇంటెన్షన్తో వాళ్ళు ఈ పబ్లికేషన్ స్టార్ట్ చేసినారు. వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి book minimum thirty five rupees నుంచే స్టార్ట్ అవుతుంది. థర్టీ ఫైవ్, ఫార్టీ ఫైవ్ అలా స్టార్ట్ అవుతుంది వీళ్ళ బుక్స్. మ్యాక్సిమం అనుకుంటే టూ హండ్రెడ్ అంతే, మ్యాక్సిమం టూ హండ్రెడ్. అది నేను ఇంతవరకు టూ హండ్రెడ్ రూపీస్ బుక్కే కొనలేదు. వీళ్ళ దగ్గర నాకన్నీ fifty rupees, sixty rupees, eighty రూపీస్కే బుక్స్ దొరుకుతుంది.
అయిపోయింది
సరే, బుక్ ఇంత తక్కువ కాస్ట్ కదా, ఏమన్నా లోపల కంటెంట్ బాగుండదా అనుకుంటే అట్లేం లేదు, సూపర్ కంటెంట్ ఉంటుంది.
ఈ బుక్.
మనము ఎప్పుడైనా సరే ఆ టైల్స్ అని ఈ టైల్స్ అని ఫారిన్ ఆథర్స్వి వెళ్ళామనుకోండి, ఫారిన్ ఆథర్స్వి కొనుక్కున్నప్పుడు మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది, పైగా వాళ్ళ కంటెంట్ అంతా మన నేటివిటీకి తగ్గట్టుగా కూడా ఉండదు. మనం ఇలా మన ఇండియన్ పబ్లికేషన్స్ని చదివామనుకోండి, ఇండియన్ పబ్లికేషన్స్వి కొన్నామనుకోండి, మన ఇండియన్ ఆథర్స్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, మనకు అవి లో కాస్ట్లోనూ దొరుకుతాయి. ఇప్పుడు మీకు ఒక శాంపుల్కి ఒక బుక్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ నేను మా పాప కోసం తీసుకున్న బుక్స్. చాలా బుక్స్ ఉన్నాయి. వాటిల్లో కొన్ని ఎగ్జాంపుల్కి చెప్తాను. ఫస్ట్ ఇది చూసుకుంటే అమ్మాచీస్ అమేజింగ్ మిషన్స్. ఇందులో కంటెంట్ లోపల ఎంత రాశారు కథ అనేది పక్కన పెడితే వీళ్ళు పిక్చర్స్కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చినారు. అంటే ప్రతి ఒక్క బుక్లోనూ పిల్లల కథతో పాటు ఏదో ఒకటి నేర్చుకునే విషయం ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకుంటే ఈ అబ్బాయి ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారు. హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా ఇక్కడ కలెక్ట్ అయ్యి ఈ ఇలా ఈ పైప్ లైన్ ద్వారా, ఇది కూడా వుడ్తో చేసింది, ఇక్కడ ఉన్న చెట్లకు వెళ్తాయి. అంటే ఇక్కడ వాటర్ వేస్ట్ చేసుకోకూడదు అనే విషయాన్ని పిల్లలకి నేర్పించినట్టు అవుతుంది. ఇంకా ఓపెన్ చేయగానే అసలు ప్రతి ఒక్క పిక్చర్లోనూ ఒకటి నేర్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ అబ్బాయి అమ్మాచి నాకు ఒక కోకోనట్ బర్ఫీ చేసి అని అడుగుతాడు. ఏదో కోకోనట్ బర్ఫీ చేసి అని అడిగాడు అని చెప్పడం కాదు ఇక్కడ కథ. ఇక్కడ చూసుకుంటే రూఫ్ టాప్ నుంచి ఎప్పుడైనా వర్షం నీళ్ళు వస్తే ఆ వర్షం నీళ్ళన్నీ ఇక్కడ కలెక్ట్ చేసి ఇక్కడ డ్రమ్లో ఫిల్ చేసి ఈ డ్రమ్ నుంచి ఈ పైప్ ద్వారా అమ్మాచి చెట్లకి ఇస్తుంది. అంటే చూ చూడండి, ఇక్కడ మెషిన్స్ అన్నారు కదా, ఇది కథ చెప్పడం కాదు, ఇక్కడ ప్రతిదీ వాళ్ళు ఎలా యూజ్ చేసుకుంటున్నారు ఈ మెషిన్స్ అనేది కూడా మనం పిల్లలకి చెప్పొచ్చు. వాళ్ళు కూడా ఇలాంటి ఐడియాస్ అన్నీ ఇంప్లిమెంట్ చేసే అవకాశం కూడా ఉంది. ఇంకా ఇక్కడ కొబ్బరి కాయల్ని పెరకడానికి వీళ్ళు వాడే ఎక్విప్మెంట్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అంటే పిల్లలకి ఎంత ఎంత బాగా వీటిని చూసినప్పుడే వాళ్ళకి చాలా బాగుంటుంది. మనం చెప్పడం కూడా చూడండి, ఇక్కడ కొబ్బరికాయ పెరుకుతున్నారు, పెరికాక ఇలా చీర దగ్గర నుంచి ఇలా బుట్టలోకి పడేలాగా, అది కూడా ఇక్కడ ఒక నెట్ కూడా ఏర్పాటు చేశారు. ఆ నెట్ నుంచి మళ్ళీ ఆ నెట్ అడ్డుకుంటుంది, దాని తర్వాత ఈ బుట్టలోకి డైరెక్ట్గా పడతాయి. ఎంత చక్కగా కథ రాశారు. ఎంత కథ రాసిన వాళ్ళకే కాదు, ఇక్కడ ఈ కథని పిక్చరైజ్ చేసిన వాళ్ళకి కూడా చెప్పాలి, చాలా చాలా బాగా పిక్చరైజ్ చేశారు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇది ఇదేంటంటే road mode of transports on road గురించి మనం తెలుసుకోవచ్చు, పిల్లలకి పిల్లలకి తెలుస్తుంది. ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ నానమ్మల్ అండ్ కమలతల్ అనేవాళ్ళు ఒక ఎప్పుడు ట్రిప్స్కి ప్లాన్ చేస్తారు. వాళ్ళు ట్రిప్స్కి వెళ్తున్నప్పుడు ఆన్ రోడ్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ ఏ వెహికల్స్ మీద ట్రావెల్ చేశారు అనేది ఈ కథ. పిల్లలకి కూడా మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్ గురించి తెలుస్తుంది. అలా ప్రతి దానికో ఇది ఇది ఎంత అనుకుంటున్నారు, దీని కాస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్.
ఎంత మంచి పిక్చర్స్ ఉంటాయో తెలుసా. చెప్పాను కదా వీళ్ళది నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ అని. పిల్లలకి ప్రతి ఒక్కరికి బుక్ ఉండాలి వాళ్ళ చేతుల్లో అనే ఉద్దేశంతోనే వీళ్ళు దీన్ని స్టార్ట్ చేశారు, pratham books. ఇంకోటి ఏంటంటే ఇదండి చూడండి pratham books. ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర లెవెల్స్ ఉంటాయి. అంటే level one, level two, level three, level four. అంటే మీ పిల్లలు బిగినర్సా, తర్వాత లెర్నింగ్ టు రీడ్, అలా ప్రొఫిషియన్సీ, ఇండిపెండెంట్గా రీడ్ చేసుకోగలరు, అలా అలా ప్రతి ఒక్క మీ పిల్లల లెవెల్ని బట్టి, ఏజ్ని బట్టి బుక్స్ ఉంటాయి. మనం ఇక్కడ సెలెక్ట్ కొనుక్కునేటప్పుడే వాళ్ళు అడుగుతారు ఏ లెవెల్ పిల్లలు అనేసి. ఇంకా మీ ఇంకా ఏంటంటే మీకు ఇంగ్లీషే కాదు తెలుగు బుక్స్ ఉంటాయి, ఇంకా హిందీ, అదర్ లాంగ్వేజెస్వి కూడా చాలా అవైలబుల్లో ఉంటాయి. ఇవి నేను శాంపుల్కి కొన్న బుక్స్. ఇలాంటి బుక్స్ వాళ్ళ దగ్గర ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. మీకు కావాల్సినవన్నీ పిల్లల కోసం కొనుక్కోవచ్చు. చూడండి, గర్ల్ కాల్ చీకు, పిల్లలు పిల్లలు ధైర్యంగా ఎలా బ్రతకాలి అనేది చీకు నుంచి నేర్చుకోవచ్చు. ఇంకా ఇది జస్ట్ సౌండ్స్ గురించి, పిల్లలకి సౌండ్స్ ఎలా ఉంటాయి, ఏ ఏ బోర్డు ఎలా, ఏ ఏ బర్డ్ ఎలా సౌండ్ చేస్తుంది అనేది.
పిల్లలకి మనం చాలా అర్లీ ఏజ్లోనే బుక్స్ అలవాటు చేస్తే వాళ్ళు బుక్స్ని తొందరగా అడాప్ట్ చేసుకుంటారు. ఇక్కడ నేను చూపిస్తున్న బుక్స్ అన్నీ బాగున్నాయి. ప్రతి బుక్లోంచి పిల్లలు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటారు. అది కథ ద్వారా కావచ్చు, పిక్చర్స్ ద్వారా కావచ్చు.
ఇంకోటి ఏంటంటే ఈ బుక్స్ నేను స్టార్ట్ చేసిన తర్వాత మా పాప బుక్స్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అమ్మ నెక్స్ట్ బుక్స్ ఎప్పుడు వస్తాయి, నెక్స్ట్ బుక్స్ ఎప్పుడు వస్తాయి, ఇవి అయిపోయినాయి కదా, నెక్స్ట్ బుక్స్ ఎప్పుడు వస్తాయి అని అడుగుతుంది. ఇవన్నీ ప్రథమ్ పబ్లికేషన్స్ అయితే ఇంకొక బుక్ ఉంది, ఇంకొక పబ్లికేషన్స్ కూడా బాగు బాగుంది ఆ బుక్. అదేంటంటే karadi tales అనమాట. నేను ఇంతకుముందు ఒక బుక్ తెప్పించి నిన్న, అది మా పాప ఏజ్కి సెట్ అవ్వలేదు. దాని తర్వాత ఈ బుక్ తెప్పించాను అనమాట, లెటర్ టు క్రిష. ఇందులో నేను ఇది ఒక బుక్కే తెప్పించిన, నాకు నచ్చింది. ఇది కొద్ది కాస్ట్లీగానే ఉంటుంది, pratham books కంటే ఇది కొద్ది కాస్ట్లీ ఉంటుంది. ఇదేంటంటే ఒక పాపకి అపెండిసెస్ వచ్చి ఇంట్లో ఉంటుంది, ఆపరేషన్ జరిగి ఆ పాప ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆ స్కూల్లో ఏం జరిగినాయి అనేది ఆ పాపకి లెటర్స్ రాసి పంపిస్తున్నారు అనమాట. అది అంటే ఈ ఈ బుక్ ద్వారా లెటర్స్ ఎలా రాయాలి అనేది పిల్లలకి తెలిసింది తెలుస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే ఈ బుక్లో వాళ్ళు ఏం చేశారంటే ప్రతి ఒక్క లెటర్కి ఫాంట్, అవంతా మార్చారు, స్టైల్ ఆఫ్ రైటింగ్ అనేది మార్చారు. అంటే ఒక్కొక్క చూడండి, ఇక్కడ వేరేలాగా ఉంది, ఇక్కడ వేరేలాగా ఉంది. అంటే ఒక్కొక్క పిల్లాడికి ఒక్కొక్క ఫాంట్ ఇచ్చారనమాట. ది ఈ బుక్ చదివాక మా పాపకి లెటర్స్ అంటే ఏంటి అనేది తెలిసింది. ఇది చదివాక ప్రతిసారి అమ్మ నేను నీకు ఒక లెటర్ రాయాలి, నాన్నకు ఒక లెటర్ రాయాలి అని లెటర్స్ రాయడం మొదలుపెట్టింది. అంటే తనకి ఏబిసిడీలు వచ్చేసు, కానీ ఇంకా వర్డ్స్ అనేవి రావు. నేను చెప్తుంటే తనే రాస్ రాస్తూ ఉంటుంది అనమాట. Dear dad, what are you doing, I'm going to give a gift to you, అలా అలా రాయాలనుకుంటుంది. నేను స్పెల్లింగ్స్ చెప్తూ ఉంటే రాస్తుంది అనమాట. ఇదైతే నాకు చాలా హెల్ప్ అయింది బుక్. మా పాపకి కథలని లెటర్స్ ఎలా రాయాలనేది తెలిసింది బుక్ ద్వారా. ఇది ఇంకో మంచి పబ్లికేషన్స్ అనమాట. నేను ఇందులో ఎక్కువ సెర్చ్ చేయలేదు, బట్ కొన్ని బుక్స్ బాగున్నాయి. ఇంతకుముందే ఒక బుక్ తెప్పించిన, దానికి పిక్చర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. బట్ మా పాప ఏజ్కి అయితే అది సెట్ కాలేదు. ఇదైతే పర్లేదు, బాగా అడాప్ట్ చేసుకుంది దీన్ని.
ఈ బుక్స్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేయండి.